Hi all, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. అలాగే మీరు కూడా అందరూ మంచిగా ఉండాలని, బాగుండాలని కోరుకుంటున్నాను. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే please subscribe to our channel, like, share and subscribe. ఈరోజు రెసిపీ ఏంటి అంటే చిక్కుడుకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా చిక్కుడుకాయల్ని మంచిగా ఒలుచుకొని లోపల పురుగులు అట్లా ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి చెక్ చేసుకొని మనకి ఏ ఏ సైజులో కావాలి ముక్కలు అనే విధంగా మనం చేత్తోనే తుంపేసుకోవచ్చు అన్నమాట. తర్వాత వాటిని 2 or 3 times clean చేసుకొని కుక్కర్లో వాటర్ యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని వాటర్ మొత్తం వంపేసుకొని స్టెయినర్లో వడకట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్, 1 టేబుల్ spoon జీలకర్ర, అలాగే 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 2 లేదా 3 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత 1 లేదా 2 ఆనియన్స్ కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈలోగా మనం కారానికి కావాల్సినవి ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సర్ జార్ తీసుకొని 2 లేదా 3 స్పూన్ల వరకు జీలకర్ర, అలాగే 5 నుంచి 6 వరకు వెల్లుల్లి, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ప్యాన్లో ఉన్నవన్నీ ఫ్రై అయిన తర్వాత ఒకసారి 1 టేబుల్ స్పూన్ 2 టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత ముందుగానే మనం స్ట్రెయినర్లో వడకట్టుకొని పక్కన పెట్టుకున్న చిక్కుడుకాయలను కూడా యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. Please subscribe to our channel.